నమస్తే, కంట్రీ న్యూస్తో మీ మణిబాబు. అల్లూరి జిల్లా పాడేరు maoistu సిద్ధాంతాలను విసిగిపోయి జనజీవన స్రవంతిలో maoist సభ్యులు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ ఎదుట పది మంది maoist దళ సభ్యులు లొంగిపోయారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ maoist party సిద్ధాంతాలకు విసిగిపోయి జనజీవన స్రవంతిలోకి కలిసిపోయిన cpi maoist పార్టీకి చెందిన డివిజనల్ కమిటీ సభ్యుడు డివిసిఎం ఒకరు, ఏరియా కమిటీ సభ్యురాలు ఏసీఎం ఒకరు, ప్లాటూన్ పార్టీ కమిటీ సభ్యులు పీపీసీఎం ముగ్గురు, డిఏకేఎంఎస్ ఆర్పీసీ అధ్యక్షుడు ఒకరు, ఆర్పీసీ మలేషియా సభ్యులు ఒకరు, మలేషియా కమాండర్ ఒకరు, ఆర్పీసీ చైతన్య నాట్య మండలి సిఎన్ఎం సభ్యుడు ఒకరు మరియు ఆర్పీసీ బాలల సంఘం సభ్యుడు ఒకరు లొంగిపోయారని అన్నారు. వారికి పోలీస్ శాఖ నుండి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు జిల్లా Additional Superintendent of Police Operations Jagadish Adahalli, అదనపు ఎస్పీ ధీరజ్, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
కొంచెం దగ్గరగా ఉండండి సార్.
నమస్కారం. జిల్లా హెడ్ క్వార్టర్స్ పాడేరులో ఈరోజు మీడియా బంధు సమక్షంలో సుమారు పది మంది గతంలో maoist పార్టీలో పనిచేసే వాళ్ళు, అన్ని ర్యాంక్స్లో maoist పార్టీలో వర్క్ చేసేవాళ్ళు, ఈ పది మందిని మీ మీడియా సమక్షంలో వాళ్ళు ఈరోజు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి వచ్చి సరెండర్ చేయడం జరిగిన. ముఖ్యమైన మనకి దాంట్లో మంగ్లీ వాళ్ళు డీవీసీఎం ర్యాంక్, యాక్చువల్గా రీసెంట్గా వాళ్ళు ఎస్జెడ్సిఎం ర్యాంక్లో ప్రమోట్ అయిన అతను సెకండ్ ప్లటూన్ సిఆర్సితో వర్క్ చేసేవాళ్ళు. వాళ్ళ విషయంలో మీ మీ సమక్షంలో చెప్తున్నాము. సెకండ్ ప్లటూన్లో వర్క్ చేసిన సమయంలో అతను జీరాగడ్డ టూ థౌజండ్ అండ్ ట్వంటీ వన్లో మనకి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయినా దాంట్లో సుమారు fifty two security forces martyr అయిన ఆ పర్టికులర్ ఇన్సిడెంట్లో కూడా అతను పార్టిసిపేట్ చేసిన. రీసెంట్ టైమ్స్లో అతని పైన ఎక్కువ నిఘా పెట్టి పోలీస్ వాళ్ళు, అదేవిధంగా ఆపరేషన్ కగార్ ఛత్తీస్గఢ్లో జరుగుతున్నాయి, అదేవిధంగా మిగతా ప్రాంతంలో సెక్యూరిటీ ఫోర్సెస్కి యాక్షన్స్తో. దీని తర్వాత రీసెంట్గా అతన్ని ఎస్జెడ్సిఎం ర్యాంక్లో maoist పార్టీ ప్రమోట్ చేయడానికి ట్రై చేసిన. బట్ దీని ముందుగా ఈ మంగళి డిసైడ్ అయిన సరెండర్కి ముఖ్యమైన సరెండర్ అవడానికి చా కారణం దాంట్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరపున సరెండర్ పాలసీ, అదేవిధంగా డిస్ట్రిక్ట్లో జరుగుతున్నాయి ప్రేరణ ప్రోగ్రామ్, సరళ ప్రోగ్రామ్, నిర్మాణ ప్రోగ్రామ్, ఇవన్నీ విషయంలో వాళ్ళు డైలీ న్యూస్ పేపర్స్లో వచ్చిన సమాచారం వాళ్ళకి తెలిసిన దీంతో కొద్దిగా ప్రభావిత అయి వాళ్ళు బయటికి వచ్చి ఇప్పుడు ఈరోజు సరెండర్ చేయడం జరిగిన. అతని పైన more than ten lakh rupees reward కూడా ఉంది. సో దీని విషయంలో ముందుగా మీ అందరికీ ఈ single important card D V C M, but యాక్చువల్గా ఎస్జెడ్సిఎం ర్యాంక్ వరకు అతను ప్రమోట్ అయిన. సెకండ్ పర్సన్ మనకి ఏరియా కమిటీ ఏఓబిలో వర్క్ చేసేవాళ్ళు సుక్కి. అతను యాక్చువల్లీ సుక్మా డిస్ట్రిక్ట్ వాళ్ళు, బట్ మనకి అతను చేసిన ఆఫెన్సెస్ని మనకి మిగతా ఈ ఆఫెన్స్ జీరగడ్డ ఆఫెన్స్తో సహా మిగతా ప్రాంతంలో కూడా ఈ అమ్మ చాలా ఆఫెన్సెస్లో ఇన్వాల్వ్ ఉన్నాయి. కిష్టారాం ఏరియా కమిటీని కూడా అతను జాయిన్ చేసిన. దోరగుడ్డ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో కూడా అతను ఇన్వాల్వ్ ఉన్న. అప్పుడు ఆ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో సిక్స్ maoist మెంబర్స్ చనిపోయారు ట్వంటీ ట్వంటీ వన్లో జరిగిన ఆ ఇన్సిడెంట్లో. ఈ సరెండర్ అయిన దాంట్లో ఈ క్రమంలో మనకి మూడు platoon party members, committee members కూడా ఉన్నాయి. Then నాట్య మండలిలో వర్క్ చేసే వాళ్ళు మెంబర్స్ కూడా ఉన్నాయి, మిలీషియా మెంబర్స్ కూడా ఒకరు ఉన్నాయి. టోటల్ టెన్ పర్సన్స్ మనకి ఈరోజు సరెండర్ అవుతున్నాయి. దాంట్లో ఈ అన్నికి రివార్డ్ మనీని చూస్తే సుమారు ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ల్యాక్స్ వరకు వాళ్ళ మీద రివార్డ్ మనీ కూడా ఉన్నాయి. సో అందరూ సరెండర్ అయ్యి మన జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చి మీడియా బంధులో ఈ సమాచారం మళ్ళా మీతో రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎక్కువగా దీన్ని పబ్లిసిటీ చేసి ఇప్పుడు కూడా గిరిజన ప్రాంతంలో కొంతమంది ఈ maoist ఐడియాలజీతో ప్రభావిత అయిన వాళ్ళు ఉన్నాయి, వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం బయటికి వచ్చేసి పోలీస్ సమక్షంలో సరెండర్ చేయొచ్చు. Because.